ప్రతి సంవత్సరం తెలుగు చిత్ర పరిశ్రమకు కొత్త హీరోలు వస్తూనే ఉంటారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఓ డజన్ మంది హీరోలు కూడా వివిధ రూపాల్లో వివిధ మార్గాల ద్వారా ఇండస్ట్రీకి పరిచయం అవుతుంటారు. వాళ్ళలో ఒకటి రెండు సినిమాలు చేశాక కొందరు కనుమరుగైతే మరికొందరు మాత్రం ఇంకొంత ముందుకెళ్ళి ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోతుంటారు. కానీ చాలా కాలంగా తెలుగు ఇండస్ట్రీలో స్టార్ పుట్టుక అన్నది లేకుండా పోయింది. స్టార్ ఇమేజ్తో ఇండస్ట్రీలో వచ్చిన హీరో ఎవరు కనపడడం లేదు. గతంలో నాని సాధారణ హీరోగా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత స్టార్డమ్ తెచ్చుకున్నాడు. కానీ గ్యాప్ చాలా గ్యాప్ తర్వాత ఇప్పుడు ఒక స్టార్ ఇమేజ్ ఉన్న హీరో ఇండస్ట్రీకి వచ్చాడు. అతనే TejaSajja. బాలనటుడిగా కెరీర్ ప్రారంభించి ఆ తర్వాత ఓ బేబీ, hanuman, జాంబీ రెడ్డి లాంటి సినిమాలతో కొంత వైవిధ్యత చాటుకుంటూ ముందుకెళ్తున్న తేజ సజ్జాకు తాజాగా మిరాయి ఒక మంచి విజయాన్ని, మంచి పునాదిని ఏర్పరిచిందని సినీ వర్గాలు అంటున్నాయి. ఎందుకంటే టోటల్ పాన్ ఇండియాలో కూడా ఈ సినిమా బాగా వసూలు చేయడం కూడా దీనికి ఉదాహరణ. మిరాయి సినిమాకు దేశవ్యాప్తంగా వచ్చిన ఓపెనింగ్ చూస్తుంటే ఒక స్టార్ హీరో సినిమాకు వచ్చిన విధంగానే కనిపిస్తున్నాయని పంపిణీదారులు అంటున్నారు. ఎందుకంటే మిరాయి సినిమాకు కేవలం బ్యాంగ్ TejaSajja మాత్రమే. అతని నిర్ణయం మీద, అతని పెర్ఫార్మెన్స్ మీద, అతని కథల ఎంపిక తీరు మీద నమ్మే ఆడియన్స్ థియేటర్కు వచ్చారని చెప్పవచ్చు. చాలా కాలంగా తెలుగు సినిమాలు ఇటు పంపిణీదారులకు కానీ అటు ఎగ్జిబ్యూటర్లకు కానీ ఎలాంటి ఉపయోగం లేకుండా పోయాయి. కానీ మీ మిరాయి ద్వారా ఇటు పంపిణీదారులు, అటు ఎగ్జిబ్యూటర్లు, ఇటు చూసిన ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేసే పరిస్థితి వచ్చింది. TejaSajja తన స్టార్డమ్ను నెమ్మదిగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలంటే చిత్రాల ఎంపికలో వైవిధ్యత కంప.